హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా చిన్నదానికైతే అన్నప్రాసన స్టార్ట్ చేస్తున్నామండి. అయితే మా ఇంటి దగ్గరలో ఉన్న హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్ళాము మేము. ముందు రోజు మా ఆయన వెళ్ళి కనుక్కొని వచ్చాడు ఏమేమి కావాలని అయ్యగారి దగ్గర. వాళ్ళైతే చెప్పినవన్నీ తీసుకొని మేము వెళ్ళామండి. వెళ్ళిన తర్వాతకి ఫస్ట్ అయితే పూజ చేసిండు. తర్వాత అయితే బెల్లన్నం తీసుకెళ్తాం కదా మనం, దాంతో అయితే స్టార్ట్ చేస్తామండి. మా పొట్టిదైతే చాలా ఎగ్జైటింగ్ ఉంది అసలు, ఫుల్ ఎంజాయ్ చేస్తూ తిన్నదండి. చాలా ఓపికగా మంచిగా మంచిగా జరిగింది. ఫస్ట్ అయితే కన్న తల్లి తినిపియమని చెప్పిర్రు అయ్యగారు. సో నా ఒళ్ళో కూర్చోబెట్టుకొని నేనైతే స్టార్ట్ చేసిన. తర్వాత మా ఆయనని తినిపియమని చెప్పిర్రు. తర్వాత మా ఆయన కూడా తినిపించిండు. తర్వాత మా అత్తమ్మ, నెక్స్ట్ అత్తమ్మ కూడా తినిపించిన తర్వాతకి మా నాన్నగారిని అయితే తినిపించమన్నారు. నాన్న తినిపించిన తర్వాతకి అమ్మ తినిపించింది. అలాగే మా ఆడపడుచు వాళ్ళ అత్తయ్య అండ్ అన్నయ్య, ఇంకా వచ్చిన బంధువులందరూ తినిపించారు. లాస్ట్లో అయితే మా మిన్నుగాడు కూడా చాలా ఎగ్జైటింగ్ ఉండే, నేను కూడా తినిపిస్తాను, నేను కూడా తినిపిస్తాను, వాడు కూడా తినిపించిండు వాళ్ళ చెల్లమ్మకైతే. లాస్ట్లో పిక్ పోస్ట్ చేసిన చూడండి. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. Thank you for everything. చాలామంది చాలా రకాలుగా మెసేజ్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ ఖచ్చితంగా నేను రుణపడి ఉంటానండి.